హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ లతా నరేంద్ర. ఇప్పుడు మేమైతే ఎక్కడున్నామో తెలుసా? గోకర్ణానికి వచ్చామండి. గోకర్ణంలో వరల్డ్ ఫేమస్ ఆత్మలింగ దర్శనం కోసం వచ్చామన్నమాట. ఇక్కడైతే డ్రెస్ కోడ్ ఉంది. జెంట్స్కి అయితే పంచ కంపల్సరీ, అంటే షర్టు వేసుకోకూడదు గుడికి వెళ్ళేటప్పుడు. అక్కడ దాకా షర్టు వేసుకున్నారనుకోండి. లేడీస్ అయితే శారీ, చుడీదార్, చున్నీ కంపల్సరీ. ఇక్కడైతే డ్రెస్ కోడ్ అయితే కంపల్సరీ అండి. తెలియక మా వారు పంచ తీసుకొచ్చుకోలేదు. ఇక్కడ తీసుకున్నారనుకోండి మార్నింగ్ కల్లా, అంటే సిక్స్ కల్లా ఇక్కడ షాపులు ఓపెన్ అయినాయి కాబట్టి పంచ దొరికింది. ఇప్పుడైతే మేము గుడికి దర్శనానికి, మాకు వాకబుల్ డిస్టెన్స్, రూమ్ దగ్గరే వాకబుల్ డిస్టెన్స్లో మేము టెంపుల్కి వెళ్ళిపోతున్నాం.
మేము నైట్ అంతా జర్నీ చేసి మార్నింగ్ త్రీ కల్లా గోకర్ణానికి వచ్చామండి. ఇక్కడ రూమ్స్ అయితే రెడీగా ఉన్నాయి మాకు. రూమ్స్లో రెడీ అయిపోయి ఎమ్మటే టెంపుల్కి బయలుదేరాము.
మేము
టూర్లో ఉన్నాం కదా, టూర్లో అయితే అస్సలు రెస్ట్ ఉండదు. ఎమ్మటే దర్శనం చేసుకోవడం, రెడీ అవ్వటం, బయలుదేరటం ఇలానే ఉంటుంది మా జర్నీ అంతా. ఈ మూడు రోజుల నుంచి నైట్ స్టేయింగే లేకుండా జర్నీ చేస్తూనే ఉన్నాం, దర్శనాలు చేసుకుంటూనే ఉన్నాం.
ఇక్కడ పూలమాల అయితే చాలా బాగుందండి. పది రూపాయలే, చీప్ అండ్ బెస్ట్లో ఉంది. కానీ డిఫరెంట్గా ఉంది మాల కూడా, కలర్ఫుల్గా ఉంది. కాకపోతే ఇప్పుడు మేము గుడికి వెళ్ళే ముందు సముద్రం దగ్గరికి వెళ్తున్నాం. సముద్రం కూడా గుడికి చాలా దగ్గరలో ఉంది. సముద్ర స్నానం చేస్తే మంచిది. కాకపోతే మాకంత టైం లేదు కాబట్టి రెడీ అయిపోయి ఎమ్మటే దర్శనం చేసుకొని రాండి అని చెప్పారు కాబట్టి ఇంకా ఓసారి సముద్రం దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వెళ్దామని వచ్చాం. వారణాసి అంటే కాశీ, రామేశ్వరం, మనకైతే ఈ పేర్లు ఎప్పుడూ వినపడుతూనే ఉంటాయి. కాకపోతే గోకర్ణం గురించి రామాయణ మహాభారతాల్లో కూడా ఈ పుణ్యక్షేత్రం గురించి ఉంటుంది. గోకర్ణం అనే పేరు ఈ పుణ్యక్షేత్రానికి రావడానికి ఒక చిన్న స్టోరీ కూడా ఉందండి. పాతాళ లోకంలో తపస్సు చేసి భూలోకానికి వస్తున్నప్పుడు భూమాత గోరూపాన్ని ధరించిందట. ఆ గోవు చెవి నుండి పరమేశ్వరుడు బయటికి రావడంతో ఈ క్షేత్రానికి గో అంటే ఆవు, కర్ణం అంటే చెవి, గోకర్ణం అనే పేరు ఏర్పడింది. సముద్రం దగ్గర నుండి ఇప్పుడే టెంపుల్కి బయలుదేరాం. కాకపోతే దారిలో ఇప్పుడే మసాలా దినుసుల షాపు ఓపెన్ చేశారు. ఇవైతే బస్తాల కొద్దీ ఉన్నాయండి మసాలా దినుసులు, ఒకదానికొకటి సంబంధమే లేదు. అన్నీ నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూసాం. మసాలా దినుసులు అన్నీ తెలుసు, కాకపోతే ఇలాంటివి నేను ఎప్పుడు దీంట్లో నైంటీ పర్సెంట్ నేను చూడనియే ఉన్నాయి. వీటి గురించి తెలుసుకొని వండటం కూడా ఇప్పుడు కష్టం, ఎందుకంటే మేము ట్రిప్పులో ఉన్నప్పుడు షాపింగ్ చాలా తక్కువ చేస్తానన్నమాట. లగేజీ ఉంటుంది కదా అందుకు. ఇదంతా సాంబ్రాణి, కలర్స్ కలర్స్లో ఫ్లేవర్స్ ఉన్నాయండి. ఇదైతే ఎలా మెరుస్తున్నాయంటే మార్బుల్ స్టోన్స్ ఉన్నాయి చూసారా, అలా షైనింగ్లో ఉన్నాయి. పావు కేజీ వంద రూపాయలు చెప్పారు. ఇప్పుడైతే మేము గోకర్ణంలో ఆత్మలింగం టెంపుల్కి, ఇదిగోండి ఆత్మలింగం టెంపుల్. ఇక్కడైతే డ్రెస్ కోడ్ కంపల్సరీ అని చెప్పాను కదండి. ఇప్పుడు ఫస్ట్ దర్శనానికి వెళ్తున్నాం. ఇక్కడ లోపల గుళ్ళో శివలింగం ఎలా ఉంటుందంటే, శివలింగం అంటే మనకు అందరికీ తెలిసిందే, కాకపోతే ఇక్కడ అలా ఉండదు, గుంటలాగా ఉంటుంది. ఆ గుంటలో మనం చేయబెట్టి ఆత్మలింగం తగులుతుంది చూడండి అని చెప్తారనమాట. ఫస్ట్ దర్శనం కాబట్టి. తర్వాత అయితే తొడుగు పెట్టేస్తారు శివలింగం లాగా, మనకి ఆ ఒరిజినల్ దర్శనం అయితే అందదు. అందుకనే ఫస్ట్ దర్శనానికే వెళ్తే మంచిది.
ಪರಮಾತ್ಮ ಸಿರಿ ಅನಂತ ಪದ್ಮನಾಭ ಸರಸಿ ಜನಾಭ ಜನಾರ್ದನ ಮೂರ್ತಿಗೋ, ಸರಸಿ ಜನಾಭ ಜನಾರ್ದನ ಮೂರ್ತಿಗೋ, ಎರಡು ಹೊಳೆಯ ರಂಗ, ಎರಡು ಹೊಳೆಯ ರಂಗ, ಎರಡು ಹೊಳೆಯ ರಂಗ, ಪಟ್ಟಣವಾಸಗೋ ಆರಿಗೆ ವಧುವಾದೆ.
ఆత్మలింగ దర్శనం రెండుసార్లు జరిగిందండి, చాలా బాగా జరిగింది. తర్వాత అమ్మవారి గుడికి వచ్చాం. ఇక్కడ అమ్మవారి గుడిలో అబ్బాయి అయితే సంగీతం నేర్చుకుంటున్నాడని చెప్పి పాట పాడుతూ ఉన్నాడు. ఎంత బాగా పాడాడండి. ఇక్కడ అమ్మవారు ఆలయంలో ఇలా ఉంటారనమాట. కాకపోతే మేము చూసినప్పుడు
ఇప్పుడు దసరా నవరాత్రులు కాబట్టి అమ్మవారికి యోగ నిద్ర అలంకారం చేశారండి, చాలా బాగుంది. మేము చూసిన తర్వాత అలంకారం మార్చడానికి అన్ని అలంకారం అంతా తెస్తున్నారు. కానీ అమ్మవారికి మొదట వేసిన యోగ నిద్ర అలంకారం అయితే ఇప్పుడు మేము దర్శనం చేసుకొని వస్తున్నాం. చాలా బాగుంది అలంకారం అయితే.
ఆత్మలింగం టెంపుల్ పక్కనే ఉన్న బాల వినాయకుడి ఆలయం. ఇక్కడ బాల వినాయకుడి విగ్రహం పైన అంటే నెత్తి మీద ఒక మొట్టికాయ నొక్కుడు కూడా ఉంటుందండి. అంటే ఆత్మలింగం రావణాసురికి ప్రసాదించేటప్పుడు ఒక కండిషన్ మీద శివుడు ఇస్తారనమాట. అదేంటంటే లంకకు వెళ్ళే వరకు ఆత్మలింగాన్ని కింద పెట్టకూడదు, అలా పెడితే ఆత్మలింగం అక్కడే శివలింగం అయిపోతుంది అని చెప్పి ఇస్తారనమాట. ఇలా ఉండగా సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్లాల్సిన రావణాసురునికి బాలరూపంలో వినాయకుడు కనిపిస్తాడు. ఈ ఆత్మలింగాన్ని పట్టుకోమని నేను సంధ్యావందనం చేసుకొని వస్తానని చెప్పగా మూడు సార్లు పిలుస్తాను, అప్పటి లోపల వస్తే నేను పట్టుకుంటాను, లేకపోతే కింద పెట్టేస్తానని చెప్తాడు బాల వినాయకుడు. మూడు సార్లు గబగబా పిలిచేసరికి రావణాసురుడు రాలేకపోతాడు. బాలరూపంలో ఉన్న వినాయకుడు ఆత్మలింగాన్ని కింద పెట్టేస్తాడు. ఆ కోపంతో రావణాసురుడు వినాయకుడి తలపై ఒక మొట్టికాయ వేస్తాడు. అప్పుడు బాల వినాయకుడి తల మీద ఒక నొక్కుడు ఏర్పడుతుంది. ఈ విగ్రహం మీద కూడా అలానే ఉంటుంది. చాలా పురాతనమైన బాల వినాయకుడి ఆలయంలో నుంచొని ఉన్న వినాయకుడి విగ్రహం చూడటం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగుంది విగ్రహం అయితే. ఇప్పుడు మేము స్టే చేసిన రూమ్ దగ్గరికి వచ్చేసాం. అదిగోండి అక్కడే మేము స్టే చేసింది. దర్శనం అయిన తర్వాత
వేడివేడిగా ఇడ్లీ రెడీ అవుతున్నాయి. కానీ కానీ పాపం ఆయన పని ఆయన కానీ.
వేడివేడిగా ఇడ్లీ, ఉప్మా, చట్నీ, కారప్పొడి బాగుంటుంది అనమాట. టిఫిన్ కూడా మన ఇంట్లో టిఫిన్ ఎలా ఉంటుందో యాజ్ it is అంతే ఉంటుంది. వేడివేడిగా టిఫిన్ చేసేసి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఇడ్లీ ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా లేకపోతే బొంబాయి రవ్వ ఉప్మా. ఇక్కడ మేము బస్ కోసం, అంటే మా ట్రావెల్లో అందరూ రావాలి కదా, అందుకని మేము బస్ దగ్గర నుంచున్నాం. మా బస్సు ముందే ఇక్కడ ఇక్కడ అన్ని పొట్టు పొట్టు ఆవులేనండి, ఇవన్నీ ఆడుకుంటున్నాయి. ఇప్పుడు మేము గోకర్ణం నుండి మురుడేశ్వరం దేవాలయానికి వచ్చామండి. ఇక్కడ గాలిగోపురం ఎత్తు ఇరవై అంతస్తుల ఎత్తులో బాగా హైట్లో ఉంటుంది. మనకి గాలిగోపురంలో లిఫ్ట్ కూడా ఉంటుంది, పైకి వెళ్ళి చూడొచ్చు. రెండున్నర నుంచి నాలుగింటి వరకు లిఫ్ట్ క్లోజ్ అయిపోతుంది. కాకపోతే మేము ముందు దర్శనానికి వెళ్దామని చెప్పి వచ్చాము.
ఇక్కడ దేవాలయం మొత్తం మీకు ఒక్కసారి క్లారిటీగా చూపిస్తున్నాను. కానీ గుడి అయితే చాలా బాగుందండి, చాలా రష్గా ఉంది. ఎందుకంటే దసరా నవరాత్రులు వచ్చాం కాబట్టి ఏ గుళ్ళోనైనా రష్గానే ఉంటుంది. కాకపోతే మేము వచ్చే ముందే స్వామివారి నైవేద్యానికి అని చెప్పి కొంచెం సేపు బ్రేక్ ఇచ్చారు. మురుడేశ్వరంలో శివలింగాన్ని దర్శనం చేసుకున్న తర్వాత గుడి ప్రాంగణంలో ఇంకా చిన్న చిన్న దేవాలయాలు చాలా ఉన్నాయండి. అన్ని దేవాలయాలకి వెళ్ళి దండం పెట్టుకున్న తర్వాత గాలిగోపురంలో లిఫ్ట్లో పైకి వెళ్ళి మనం వ్యూ అంతా చూడొచ్చు అన్నాను కదా, తర్వాత అక్కడికి వెళ్ళిపోదాం. శివలింగ దర్శనం బ్రహ్మాండంగా జరిగిందండి. ఇప్పుడు పక్కనే ఉన్న అమ్మవారి గుడికి వచ్చాం. దసరా నవరాత్రులు కదా, అలంకారం బాగా చేశారు. ఇక్కడ మనకి భోజన సదుపాయం కూడా ఉంటుంది. సాంబార్ ఫ్లేవర్ అయితే బయటికి భలే వస్తుందండి. ఆ ఫ్లేవర్కే మనం భోంచేద్దాము అన్నట్టుగా ఉంది. కాకపోతే మేము బస్సులోనే భోంచేయాలి కాబట్టి, ట్రావెలింగ్ బస్ కదా, బయట ఎక్కడా భోంచేయకూడదు, అందుకని చెప్పి తినకుండానే వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి, జంటనాగుల విగ్రహాలు, ఇంకా వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాలు కూడా ఉన్నాయండి. శ్రీ భగిర జట్టికేశ్వర దేవరు విగ్రహం కూడా ఉంటుంది. ఇప్పుడు మేమైతే గాలిగోపురం పైకి ఎక్కి చూద్దాం అనుకున్నాం. కాకపోతే లిఫ్ట్ అయితే క్లోజ్ అయిపోయింది, టైమింగ్స్ అయిపోయింది, మళ్ళీ ఫోర్కి ఓపెన్ అవుతుంది. అందుకని చెప్పి పక్కనే ఉన్న కొండ మీద శివుని విగ్రహం ఉంటుంది కదండి, సముద్రం అంతా వ్యూ బాగుంటుంది. ఇదిగోండి పైకెక్కి చూద్దామని బయలుదేరాం. కొండ మీదకి ఎనభై నుంచి వంద మెట్లు లోపల ఉంటాయి. కాకపోతే వ్యూ అయితే మాత్రం పైకి వెళ్ళిన తర్వాత సూపర్గా ఉందండి, ఎంత బాగుందో. నిజంగా పైకి ఎక్కపోతే ఈ వ్యూ అంతా చూడటం మిస్ అవుతాం, చాలా బాగుంది. ఇక్కడ మురుడేశ్వరం అని పేరు రావటానికి కూడా ఒక చిన్న స్టోరీ ఉందండి. రావణాసురునికి శివుడు ప్రసాదించిన ఆత్మలింగాన్ని భూమి మీద ఉంచడానికి విష్ణుమూర్తి తన మాయతో సూర్యాస్తమం అయ్యేటట్టుగా చేస్తాడు. అప్పుడు రావణాసురుడు బాలబ్రాహ్మణ రూపంలో వచ్చిన వినాయకుడికి ఆత్మలింగాన్ని ఇచ్చి సంధ్యావందనం కోసం వెళ్తాడు. తర్వాత గణపతి లింగాన్ని మోయలేకపోతున్నట్లుగా పిలిచి ఆత్మలింగాన్ని భూమి మీద పెట్టేస్తాడు. భూమి మీద ఆత్మలింగాన్ని చూసిన రావణాసురుడు గణపతి నెత్తి మీద మొట్టికాయ వేస్తాడు. గణపతికి గుంట పడుతుంది. వినాయకుడు భూమి మీద నిలిపిన స్థలం గోకర్ణ మురుడేశ్వర లింగం పడిన భాగాలలో ఒక ప్రదేశం. విష్ణువు తన మాయను తొలగించగా వెంటనే సూర్యుడు ఆకాశంలో మళ్ళీ కనిపిస్తాడు. ఈ విషయాన్ని గ్రహించి రావణాసురుడు ఎంతో కోపాద్రిక్తుడై ఆత్మలింగాన్ని తన చేతులతో పెకిలించే ప్రయత్నం చేస్తాడు. ఆత్మలింగం పైనున్న కవచాన్ని విచ్ఛిన్నం చేసి విసిరేస్తే గోకర్ణకు ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో సత్యేశ్వర అనే ప్రదేశంలో పడుతుంది. లింగం పైనున్న మూత తొలగించి విసిరివేస్తే అది గోకర్ణకు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుణేశ్వరలో పడుతుంది. లింగం పైనున్న వస్త్రాన్ని విసిరేస్తే అది కందుక పర్వతం పైనున్న మృదేశ్వరలో పడుతుంది. ఆ పేరు కాలక్రమంలో మురుడేశ్వరగా మారింది. అదండి ఇక్కడ మురుడేశ్వరానికి పేరు రావటం. ఈ కొండపైన కూడా రెండు దేవాలయాలు ఉన్నాయి. నేనైతే శివలింగాన్ని చూపించాను కదా, అది కిటికీలో నుంచి ఆ వీడియో తీశాను అనమాట. కాకపోతే పక్కనే ఉన్న టెంపుల్ అక్కడ ఏ దేవుడైతే నాకు తెలియదు, కానీ కానీ టెంపుల్ అయితే చాలా బాగుంది. మురుడేశ్వరం అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మేము కొల్లూరు మూకాంబిక అమ్మవారి దేవాలయం కర్ణాటక రాష్ట్రంలో ఉందండి. కొల్లూరులో ఉన్న దేవాలయం మూకాంబికాదేవి అని పిలువబడే మాతృదేవతకు అంకితం చేయబడిన హిందూ దేవాలయం ఇది. ఈ దేవాలయంలో కూడా డ్రెస్ కోడ్ ఉందండి. జెంట్స్ అయితే షర్ట్ కూడా వేసుకోకూడదు, లేడీస్ అయితే శారీ, చూడీదార్, చున్నీ కంపల్సరీ. సౌపర్ణికా నది దక్షిణ ఒడ్డున కొడచాద్రి కొండల దిగువన ఉన్న ఈ దేవాలయ ఎడమలింగం వైపున మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి కలిసి ఉన్నందున మూకాంబిక ఆది పరాశక్తి పరబ్రహ్మల కలయికగా చెప్పబడుతుంది. గోకర్ణం కన్యాకుమారి మధ్య ఉన్న భూభాగంలో ఉన్న ఈ దేవాలయాన్ని పరశురాముడు సృష్టించాడని భక్తుల నమ్మకం. దేవాలయంలో స్వయంభుగా వెలసిన జ్యోతిర్లింగం ప్రధాన దేవతగా ఉంది. లింగం సగానికి కత్తిరించే బంగారు గీతతో ఉంటుంది. దీనిలో ఎడమ సగం త్రివేణిని, కుడి సగం త్రిమూర్తులను సూచిస్తుంటుంది. ఈ దీపస్తంభంలో ఇరవై ఒక్క అందమైన ఏక వృత్తాకారాలుంటాయి. ఈ దీపాలన్నీ వెలిగించి దూరం నుంచి చూస్తే మకర జ్యోతిని చూసినట్టే ఉంటుందటండి. మూకాంబిక దేవాలయంలో విగ్రహ ప్రతిష్టాపన జరిగి దాదాపు పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంటుందంట ఇక్కడ. ఇంకా ఇక్కడ మూకాంబికాదేవి నాలుగు చేతుల పంచలోహ విగ్రహం కూడా ప్రతిష్ఠించారు. దేవాలయంలో గణపతి, శివుడు, విష్ణువు, హనుమంతుడు, సుబ్రహ్మణ్యం, వీరభద్రుడు, ఇంకా నాగదేవతలకు ఉపమందిరాలు కూడా ఉన్నాయి. ఆశ్వీజ మాసంలో జరిగే నవరాత్రులు ఈ దేవాలయంలో ప్రధాన పండుగలు. మూకాసురుడు అనే రాక్షసుని చంపిన తర్వాత శక్తిదేవికి మూకాంబికాదేవి అనే పేరు పెట్టబడింది. ఈ దేవాలయం కర్ణాటకలో ఉన్నప్పటికీ పొరుగు రాష్ట్రమైన కేరళ నుంచి ఇక్కడికి ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు. మతం, కులం సంబంధం లేకుండా మలయాళీలు సందర్శించే అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఇది ఒకటి. ఈ టెంపుల్లో చాలా వరకు అందరూ కేరళ స్టైల్ శారీసే కట్టుకున్నారు. అందుకని మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి వీళ్ళతో కలిపి ఒక ఫోటో తీసుకుందాం, మనకి స్వీట్ మెమరీస్ లాగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఒక ఫోటో తీసుకుంటున్నాం. లోపల అమ్మవారు ఇలానే ఉంటుందండి. ఇదిగో బయట ఒక ఫోటో ఉంటే ఫోటోలో చూపిస్తున్నాను. ఈ ఆలయంలో అమ్మవారు యాస్టీస్ ఇలానే ఉంటుంది. ఇక్కడ షాపింగ్ అయితే చాలా బాగుంది.
డెకరేషన్ ఐటమ్ బాగుంటుంది. ఎంత?
Four fifty.
Four fifty. అది వినాయకుడి బొమ్మ ఎంత చూడు, ఫోర్ ఫిఫ్టీనా?
అదే అంతే ఫోర్ ఫిఫ్టీ.
బాగున్నాయి కదా.
థర్టీ.
వట్టి వేర్లే కదా ప్రసన్న ఇవి అనేది. ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ రాఘవేంద్ర బొమ్మ అయితే చాలా బాగుంది కదా. ఎయిట్ థౌజండ్ రూపీస్ అంట. బాగుంది కదా. రెండు వేలు. బాగున్నాయి. చక్రపతి శివాజీ గుమ్మానికి కడితే ఎన్ని రోజులు ఉంటుంది తెలీదా? ఎంత? Three hundred. Three hundred rupees వరి తోరణం గుమ్మాలకు కట్టుకునేది. అమ్మవారి బొమ్మ ఎంత? Two fifty. ఇవి కేరళ ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ. అమ్మవారి రూపులు అన్నీ బాగున్నాయి. అమ్మవారి రూపులు ఇలా చూడటం ఇదే ఫస్ట్ టైం. అది ఎంతమ్మా బెల్? ఏనుగు బెల్ సిక్స్ థౌజండ్. కానీ బాగుంటాయి.
అమ్మాయి దండలు బాగున్నాయి వేరే మొలక.
రాజ రాజేశ్వరి రామ సహోదరి రాజ రాజేశ్వరి రామ సహోదరి హిమగిరి తనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమ.
ఇప్పుడు మేము కర్ణాటకలోని ఉడిపి నగరంలో ఉన్న శ్రీకృష్ణ ఆలయానికి వచ్చామండి. ఈ ఆలయంలో మధ్యాహ్న భోజనం అధిక సంఖ్యలో భక్తులకు అందజేసే సంప్రదాయం కూడా ఉంది. ఉడిపి అనంతేశ్వర ఆలయంతో పాటు వెయ్యి సంవత్సరాలకు పైగా పురాతనమైన అనేక దేవాలయాలు శ్రీకృష్ణ దేవాలయం చుట్టూ ఉన్నాయి. ఇక్కడ శ్రీకృష్ణుని దర్శనం కిటికీ ద్వారా దర్శనం చేసుకుంటారండి. కిటికీకి చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్లో నుంచి ఇదిగోండి ఇలానే ఉంటాడు లోపల శ్రీకృష్ణుడు. ఒక రెండు మూడు అడుగుల్లో అంతే. కానీ ఆ దీపాల వెలుతురులో చూపిస్తారండి. దర్శనం అయితే చాలా బాగుంటుంది. మూడు సార్లు దర్శనం చేసుకున్నాం, చాలా బాగా దర్శనం అయింది. ఇంత దూరం వచ్చినందుకు చాలా బాగా దర్శనం అయింది అనిపించింది మాకైతే. మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా టెంపుల్ అయితే ఓపెన్ అవుతుందండి. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పర్యాయ ఉత్సవంలో ఆలయ నిర్వహణను తదుపరి అష్టమఠానికి అప్పగిస్తారంట. ఈ ఆలయం అంతా మఠం ఆధీనంలో ఉంటుందంట.
తీసుకోండి అంటే ఫ్రీగా ఇస్తున్నారు అనుకున్నానే,
తీసుకెళ్ళండి.
తీసుకెళ్ళమంటారా? పోన్లేండి, మంచి పని చేశారు.
ಜೈ ಶ್ರೀಕೃಷ್ಣ. ಕೊಡಿ ಅಣ್ಣ.
చాలా బాగున్నాయి అన్నీ, చిన్న చిన్న అయినా బాగా స్పష్టంగా ఉన్నాయి కదా.
ಹೇಳಿ ಸಾವಿರದ ಇನ್ನೂರಣ್ಣ. ಕಮ್ಮಿ ಹೇಳುದಣ್ಣ, ಜಾಸ್ತಿ ಹೇಳುದಿಲ್ಲ. ಅದೇ ಹೇಳ್ತೇನಲ್ಲ.
ఈ విగ్రహం నలభై ఎనిమిది వేలు.
ఉడిపి శ్రీకృష్ణాలయం ఇంకొక ముప్పావు గంటలో క్లోజ్ చేస్తారనగా మేము హడావుడిగా టెంపుల్లోకి వెళ్ళిపోయాం. కానీ లోపలికి చాలా నడక ఉంటుందండి. అదంతా నేను క్లారిటీగా వీడియో తీయలేకపోయాను. కాకపోతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత బయట అంతా క్లారిటీగా చూస్తున్నాం. గోకర్ణం, మురుడేశ్వరం, మూకాంబిక అమ్మవారి దేవాలయం, ఉడిపి శ్రీకృష్ణాలయం, ఇవన్నీ నాతో పాటు మీరు చక్కగా దర్శనం చేసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నచ్చే ఉంటుంది, లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో టూర్లో మళ్ళీ కలుద్దాం. నేను మీ Latha Narendra. Thanks for watching.